ప్రభుయేసుక్రీస్తు నామంలో ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులకు నా యొక్క వందనాలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆ యొక్క ప్రభు కృప వల్ల మీరంతా సంతోషంగా, ఆరోగ్యకరంగా, క్షేమంగా ఉన్నారని నేను భావిస్తూ మరొక మంచి అంశంతో ఈ విధంగా నేను మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మిత్రులారా, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం బైబిల్ వాక్యాలు వైరుధ్యాలు లేవంటూ. ఈ అంశం ఎందుకు అంత ప్రాముఖ్యం అంటే కనుక, చాలామంది ప్రపంచవ్యాప్తంగా బైబిల్ వాక్యాల్లో వైరుధ్యాలు ఉన్నాయి, బైబిల్ దైవ గ్రంథం కాదు అని చెప్పి వాళ్ళు తమ విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నారు. కొంతమంది అవిశ్వాసానికి లోనవుతూ ఉన్నారు. ఈ యొక్క వైరుధ్యాలు చూపిస్తూ చాలా దుష్ప్రచారం అనేది క్రైస్తవంపై, బైబిల్పై, క్రీస్తుపై చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ధర్మ మార్గం అనే ఒక ఛానల్ నుండి రిచర్డ్సన్ అనే ఒక వ్యక్తి, మరి తాను ఎక్స్ క్రిస్టియన్గా ఒక సేవకుడి కుమారుడుగా తాను చెప్పుకుంటున్నాడు. కానీ అతనికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే అతను కనీసం బైబిల్లో ఎల్కేజీ స్థాయి కూడా లేదనేది అర్థమవుతుంది. కాబట్టి అనుమానం వస్తున్న విషయం ఏంటంటే ఈ రిచర్డ్సన్ అనే అతను హిందూ అని నాకు అనుమానం వస్తుంది. మరి కాబట్టి నాకు అనుమానం తీర్చవలసిందిగా కోరుతున్నాను. తాను ఎక్కడ ఏ చర్చిలో సంఘానికి వెళ్ళేవాడు, వాళ్ళ నాన్నగారు ఏ చర్చిలో సేవకుడిగా ఉండేవాడు అనే విషయాలు తెలియజేస్తే కనుక కొంత అనుమానం ప్రజలకి తీర్చినట్టుగా ఉంటుంది. ఎందుకంటే కమెంట్స్లో కూడా చాలామంది అతను హిందూ అని మాట్లాడుతూ ఉన్నారు. అనుమానం వచ్చే విషయం ఏంటంటే బైబిల్లో మినిమమ్ బేసిక్స్ కూడా ఎల్కేజీ స్థాయి కూడా లేకుండా ఉన్నాడు అనేది అర్థమవుతూ ఉంది. ఇటువంటి వారు ఈ రిచర్డ్స్ అనే అతను ఏమని మాట్లాడుతున్నాడంటే వాళ్ళు యేసుక్రీస్తు కంటే వాళ్ళే బెటర్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు కంటే వీళ్ళు జ్ఞానులుగా మాట్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు వారిని చాలా తీవ్రంగా అవమానిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడారో ఆ క్లిప్పింగ్ ప్లే చేస్తాను చూడండి. తర్వాత వాళ్ళు చూపించినటువంటి బైబిల్ వాక్యానికి వైరుధ్యం ఏమీ లేదు అని కూడా జవాబు చెప్తాను. కాబట్టి వాళ్ళ యొక్క క్లిప్పింగ్ ప్లే చేస్తాను చూడండి.
రెండవ దిన వృత్తాంతములు 24వ అధ్యాయము 22వ వచనములో ఈ ప్రకారము రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా, జెకర్యా తండ్రి ఎవరు ఇక్కడ? యెహోయాదా.
జెకర్యా వాళ్ళ డాడీ యెహోయాదా.
ఆ రెఫరెన్స్ ని మత్తయి సువార్త 23వ అధ్యాయము 35వ వచనంలో మన మహాదేవుడు ఇక్కడ రెఫర్ చేస్తాడు. యేసు మహాదేవుడు ఇక్కడ ఏ విధంగా రెఫర్ చేస్తున్నాడో చూద్దాం. నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకియా కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందించబడిన నీతిమంతుల రక్తము అంతయు మీ మీదికి వచ్చును.
సో తండ్రి పేరు మారిపోయింది ఇక్కడ. జెకర్యా తండ్రి పేరు మారిపోయింది.
మరి మహాదేవుడు కదా ఆయన. ఈ మహాదేవుడు బైబిల్ చదవకుండా మాట్లాడేస్తున్నాడు. ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే యేసు కన్నా ధర్మ మార్గం భాస్కర్ రాజు గారు better.
Therefore Bhaskar Raju and Richardson are far better than Jesus.
Therefore Bhaskar Raju and Richardson are far better than Jesus.
చూసారు మిత్రులారా, వీళ్ళే మహాజ్ఞానులుగా ఒకరికొకళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇలాగా మాట్లాడే వాళ్ళని సిగ్గుపరచడం కొరకే దేవుడు మాలాంటి వాళ్ళని లేపి వాళ్ళకి సత్యాన్ని చెప్పాలని ప్రేరేపణ కలగజేసినట్టుగా నేను భావిస్తూ ఉన్నాడు. హేతు అడుగు ప్రతి వానికి సాత్వికంతో సమాధానం చెప్పమనే ఉద్దేశం చేత కేవలం వీళ్ళు మాట్లాడిన దానికి నేను పౌరుష పదాలు వాడకుండా దేవుడి వాక్యాన్ని బట్టి ఒక సమాధానపూర్వకంగా వీడియో చేస్తూ ఉన్నాను. ఈ వీడియో రిచర్డ్సన్ గారు చూస్తుంటే కనుక దయచేసి మీ మనసును మీరు మోసం చేసుకోనకుండా సత్యాన్ని అంగీకరించమని, మీరు యేసుక్రీస్తు నమ్మకపోయినా పర్వాలేదు కానీ దూషించడం అనేది మీకు తగదు. ఆ దైవ ఉగ్రతకి మీరు అనవసరంగా పాలు పొందుతారు. కాబట్టి సత్యాన్ని పరిశీలించి వెతకండి. సత్యం మీకు ఒక క్రైస్తవం స్వీకరించాలనుకుంటే సత్యం అనుకుంటే అంగీకరించండి, లేకపోతే మానేయండి. అంతేగాని దూషించడం అనేది చేయొద్దు. మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ప్రేమగా అడగండి, ఖచ్చితంగా సమాధానం అనేది ఇస్తాం. అంతేగాని ఇలాగా మీకు తెలిసి తెలియకుండా మాట్లాడేసేసి దూషించడం సరికాదు. మీరు బైబిల్ మొత్తం చదవాలా, బైబిల్ ఎలా ఉంటుందో, ఎలా రాయబడిందో, బైబిల్కు ఉన్నటువంటి పద్ధతులు ఏంటో మీకు తెలియదు. కాబట్టి ఎవరో విదేశీయుల్లో కొంతమంది రాసినటువంటి విషయాల్ని ఎక్కడో పుస్తకాల్లో ఎక్కడో నెట్లో ఉన్న విషయాలు చూస్తూ ఆ వచనాలను ఏదో చెప్పేసేసి మహాజ్ఞానులుగా మీరు ఫీల్ అవుతున్నారు. కనీసం ఆ సందర్భాలు కూడా మీరు బైబిల్ చదవలేదు అనేది స్పష్టంగా మీరు అడిగిన ప్రశ్నలు బట్టి అర్థమవుతా ఉంది. ఒక సాధారణమైన విశ్వాసిగా నేను ఈ యొక్క ప్రశ్నల గురించి చూసినప్పుడు వెంటనే ఆన్సర్ అనేది కనపడతా ఉంది అక్కడే. కాబట్టి మీరు కనీసం బైబిల్ చదవకుండా ఏదో ఎవరో రాసినటువంటి విషయాల్ని వాళ్ళు అజ్ఞానంతో రాశారు, వాళ్ళు కేవలం విమర్శించాలనే ఉద్దేశంతోనే రాశారు, వాటిని ఫాలో అవుతూ మీరు అజ్ఞానంలోకి వెళ్తూ ఉన్నారు, ప్రజలను అజ్ఞాన మార్గంలోకి తీసుకొని వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మిత్రులారా, నాకు ఆ వీడియో అంశంలోకి వెళ్ళిపోతాను. ఇలాంటి అనేక బైబిల్ ప్రశ్నలకి, ముఖ్యంగా బైబిల్ వైరుధ్యాలు అని చెప్పి మాట్లాడుతున్న వారికి జవాబిస్తూ నేను కొన్ని బైబిల్ వైరుధ్యాలు లేవు అంటూ కొన్ని వీడియోస్ చేశాను. ఆ యొక్క ప్లేలిస్ట్ అనేది నా యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ యొక్క ప్లేలిస్ట్ లింకు మీరు ఓపెన్ చేసి ఏదైతే బైబిల్ వాక్యాల వైరుధ్యాలు లేవని అనేక వీడియోలు చేస్తాను, అవి చూడవచ్చు. అదేవిధంగా అనేక బైబిల్ ప్రశ్నలకి మీకు అందరికీ జవాబులు చెప్పేవారు ఉండాలని నేను ఒక విమర్శకుల అసత్యాలు బైబిల్ సత్యాలు అనే ఒక గ్రంథం కూడా రాయడం జరిగింది. అది తక్కువ ధరలో పెద్ద పుస్తకం, 600 పేజీల పుస్తకం, అతి తక్కువ ధర 250 రూపాయలకి పెట్టి నిస్వార్థమైనటువంటి సేవ కొరకు, మిమ్మల్ని ఆత్మీయంగా బలపరచడం కొరకు, ఇలాంటి వాళ్ళకి సమాధానం చెప్పే వాళ్ళకి మీరు ఉండాలని కొరకు మీ కొరకు ఒక గ్రంథాన్ని సిద్ధపరిచాను. అదే విమర్శకుల అసత్యాలు బైబిల్ సత్యాల గ్రంథం. దీంట్లో 250 బైబిల్ ప్రశ్నల జవాబులు ఉంటాయి. ఇవి కూడా ఇంకా పొందుకోని వారు పొందుకోండి. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో మీరు అలా కూడా బుక్ చేసుకోవచ్చు. లేట్ అవుతుంది ఆన్లైన్లో అయితే కనుక నాకు ఫోన్ చేస్తే నేను ఇమీడియట్గా మీకు పంపిస్తాం జరుగుద్ది. ఇక ఆ అంశంలోకి వెళ్ళిపోతే ఈరోజు వీళ్ళు చూపించిన వాక్యం ఏంటంటే రెండవ దినవృత్తాంత గ్రంథం 24వ అధ్యాయం 22వ వచనం ప్రకారంగా ఇక ఈ ప్రకారం రాజైన యోవాషు జకర్యా తండ్రి అయిన యెహోయాదా తనకు చేసిన ఉపకారములను మరిచిన వాడై అతని కుమారుడిని చంపాను. ఇక్కడ వాక్యం ప్రకారంగా చూస్తే జకర్యా తండ్రి అయిన యెహోయాదా అని ఉంది.
జకరియా తండ్రి ఎవరని ఉంది ఇక్కడ? యెహోయాదా అని ఉంది. అయితే యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 23వ అధ్యాయం 35 వచనంలోను, లూకా సువార్త 11వ అధ్యాయం 50 వచనం 51 వచనంలో కనుక చూస్తే మనకి ఈ సందర్భం గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు చాలా సందర్భాల గురించి క్రోడీకరిస్తూ అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అదే మత్తయి సువార్త 23వ అధ్యాయం 35 వచనం చూస్తే, నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయములకును మధ్య మీరు చంపిన బరకియా కుమారుడగు జకరియా రక్తం వరకు భూమి మీద చిందించబడిన నీతిమంతుల రక్తం అంతయు మీ మీదకి వచ్చును. ఇక్కడ సందర్భంలో చూస్తే కనుక బరకియా కుమారుడగు జకరియా అని ఉంది. అంటే జకరియా తండ్రి ఎవరని ఉంది ఇక్కడ? బరకియా అని ఉంది. జకరియా తండ్రి బరకియా అని ఉంది. ఇది మత్తయి సువార్త 23వ అధ్యాయం 35 వచనంలో. అయితే రెండో దినవృత్తాంతం గ్రంథం 24వ అధ్యాయం 22 వచనంలో ఏముంది? జకరియా తండ్రి యెహోయాదా అని ఉంది. జకరియా తండ్రి యెహోయాదానా? ఇప్పుడు ఇంతకీ జకరియా తండ్రి బరకయానా అనేది ప్రశ్న. అంటే బైబిల్ వాక్యాల్లో వైరుధ్యాలు ఉన్నాయని, యేసుక్రీస్తు పాత నిబంధన చదవలేదు కాబట్టి తప్పుగా మాట్లాడుతున్నాడని వీళ్ళు ఈ యొక్క బైబిల్ వచనాలు చూసి తప్పుగా అర్థం చేసుకుంటా ఉన్నారు, వక్రీకరిస్తున్నారు. ప్రశ్నిస్తే సరిపోయేది కానీ నిందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రంలో పండితుడు, ఆయన ధర్మశాస్త్రాన్ని ఆయన రాయించిన వాడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి యూదులు పరిసయ్యులు అనేక మార్లు ఆయన శోధించుతూ అడిగినప్పుడు అనేక మాటలు నేను జవాబు చెప్పి వారిని తలంచుకునేలాగా చేశాడు యేసుక్రీస్తు వారు. ఆ విషయం వీళ్ళకి తెలియదు అనుకుంటా. సరే, యేసుక్రీస్తు వారు జ్ఞానం లేకపోతే యేసుక్రీస్తు వారి జ్ఞానం లేకపోతే వీళ్ళ జ్ఞానంలో ఈరోజు తేలిపోద్ది. వీరు యేసుక్రీస్తు పాదధూళికి కూడా పనికిరారు. యేసుక్రీస్తు వారి పాదధూళికి ఆనాటి పరిసయ్యులు సద్దూకీయుల కన్నా, ఆనాటి యాజకుల కన్నా వీళ్ళు గొప్పవాళ్ళేం కాదు. వీళ్ళు పరమ సుంటలు, అజ్ఞానులు. ఇలాంటి వాళ్ళు యేసుక్రీస్తుతో సమానం, యేసుక్రీస్తు కంటే గొప్పవారుగా ఈరోజు మాట్లాడుకుంటున్నారు. గత వీడియోలో కూడా మనం చూసాం. చూడండి, వీళ్ళకి రిచర్డ్సన్కి ఇక నేను కంటిన్యూగా వీడియోలు చేయదలిచాను కాబట్టి మిత్రులు ఫాలో అవ్వండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఎవరి గురించి మాట్లాడాడు? యేసుక్రీస్తు వారు ఎవరి గురించి మాట్లాడాడు కనుక మనం చూస్తే, అంటే జకరియా తండ్రి బరకయా అని యేసుక్రీస్తు వారు ఎవరి గురించి మాట్లాడాడు, ఏ సందర్భం గురించి మాట్లాడాడు కనుక గమనిస్తే జకరియా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం. ఇప్పుడు జకరియా గురించి ఒక ప్రత్యేకమైన ఒక గ్రంథం ఉన్నప్పుడు ఆ జకరియా గురించి ఆ గ్రంథం చదవాలి కదా వీళ్ళు విమర్శించే ముందు. రెండో దినవృత్తాంతం గ్రంథం చదివారు, అక్కడ జకరియా గురించి చదివారు. జకరియా అనే ఒక ప్రవక్తతో రాయబడిన ఒక గ్రంథమే ఉండగా అది చదివితే కనుక వీడికి జ్ఞానోదయం కలిగేది. ఆ మట్టి బుర్రలు కాస్త కాస్త బాగుపడేవి. జకరియా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం చూస్తే ఇక్కడ దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరము 8వ నెలలో యెహోవాకు ప్రత్యక్షమై ఇద్దోకు పుట్టిన జకరియా కుమారుడైన బెరక్యా కుమారుడైన జకర్యాకు ప్రత్యక్షమై, ఇక్కడ బెరక్యా కుమారుడైన జకర్యాకు ప్రత్యక్షమై అని ఉంది. అంటే ఇక్కడ జకరియా తండ్రి ఎవరనుంది? బెరక్యా అని ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కోట్ చేసింది ఎవరినంటే ఇక్కడ బెరక్యా గురించి కోట్ చేశాడు. ఇక్కడ జకరియా తండ్రి ఎవరనుంది? బెరక్యా అని ఉంది.
చూస్తే ఇద్దోకు పుట్టిన బెరక్యా, ఇద్దోకుకు బెరక్యా పుట్టాడు, బెరక్యాకు జకరియా పుట్టాడు, జకరియా తండ్రి బెరక్యా. అదేవిధంగా జకరియా గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం చూస్తే కనుక ఇక్కడ కూడా బెరక్యా కుమారుడైన జకరియాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను అని ఉంటుంది. ఇక్కడ దర్యావేషు పాలనలో యేసుక్రీస్తు వారు మాట్లాడింది సందర్భం ఏంటంటే కనుక జకరియా తండ్రి ఎవరు అని చెప్పిన సందర్భం ఏదైతే ఉందో అది జకరియా గ్రంథం మొదటి అధ్యాయంలోనూ ఉంది. వీళ్ళు అనుకుంటున్నారు రెండవ దినవృత్తాంతంలో ఉన్నటువంటి జకరియా ఆ తండ్రి గురించి యేసుక్రీస్తు వారు మాట్లాడినట్టుగా వీళ్ళు భ్రమపడతా ఉన్నారు. బైబిల్లో చాలామంది జకరియాలు ఉన్నారు. వాటి గురించి నేను చూపిస్తాను. ఆ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇక్కడ సందర్భాల్లో కనుక చూస్తే మనకి రెండో దినవృత్తాంత గ్రంథంలో ఉన్నటువంటి రాజు ఎవరు అని కనుక చూస్తే స్క్రీన్ మీద పెడతా చూడండి. ఇతను జోవాషు, యోవాషు, తెలుగులో యోవాషు అంటారు, ఇంగ్లీష్ జోవాష్ అంటారు. ఇదిగో చూడండి, ఈయన యోవాషు అండి. ఇతను ఎప్పుడు మనకి ఉన్నాడు అని కనుక చూస్తే, ఎప్పుడు పరిపాలించాడు అని కనుక చూస్తే మనకి ఆధారాల ప్రకారంగా 800 BC అంటే క్రీస్తు పూర్వం 800 సంవత్సరాలు, 837 సంవత్సరాల నుండి 800 సంవత్సరాల మధ్యలో ఉన్నట్టుగా మనకి చారిత్రకంగా ఆధారాలు ఉన్నాయి. అదే వికీపీడియాలో కూడా మీరు ఆధారాలు చూడొచ్చు. చూస్తే కనుక ఇక్కడ ఆయన క్రీస్తు పూర్వం 837 నుండి 800 సంవత్సరాల మధ్యలో ఈయన యోవాషు రాజు అనే అతను పరిపాలించాడు. ఆ టైంలో ఒక జకరియా ఉన్నాడు. అదేవిధంగా మనకి ఇప్పుడు జకరియా గ్రంథం దర్యావేష పరిపాలన గురించి ఎక్కడుంది, ఇతను ఎప్పుడు పరిపాలించాడని కనుక చూస్తే మనకి 520 BC, క్రీస్తు పూర్వం 520లో ఇతను దర్యావేష పరిపాలించినట్లుగా మనకి చారిత్రకంగా ఆధారాలు కూడా మనకి శిలాజాల శిల్పకళని మీకు చూపిస్తా ఉన్నాను, అతను యొక్క చెక్కబడిన శిల్పాన్ని. కాబట్టి ఇప్పుడు దర్యావేష్లో పరిపాలనలో ఉన్నప్పుడు జకరియా కాలానికి, అదేవిధంగా యోవాషు పరిపాలనలో ఉన్నప్పుడు జకరియా కాలానికి వ్యత్యాసం చూస్తే సుమారుగా 300 సంవత్సరాల తేడా కనపడతా ఉంది. అంటే ఇతను ఇద్దరు జకరియాలు వేరు వేరు, ఈ జకర్యాలు ఇద్దరు వేరు వేరు అని మనం ఈ యొక్క రాజులను బట్టి చూస్తే యోవాషు రాజు ఏమో 800 సంవత్సరాలు అప్పుడు ఉన్నాడు క్రీస్తు పూర్వం. దర్యావేష్ పరిపాలన ఎప్పుడు జరిగిందంటే క్రీస్తు పూర్వం 500 సంవత్సరాలు అప్పుడు జరిగింది. దాదాపు 300 సంవత్సరాలు తేడా అనేది కనపడతా ఉంటుంది. అంటే ఇద్దరు జకర్యాలు వేరు వేరు అనేది కనపడతా ఉంది. యేసుక్రీస్తు వారు కోట్ చేసిన విషయం ఏంటి అని కనుక మనం జాగ్రత్తగా పరిశీలిస్తే యేసుక్రీస్తు వారు ఏమన్నారు ఇంతకీ మత్తయి సువార్త 23:35 వచనం చూస్తే నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని అని ఉంది. అంటే మొట్టమొదటి మర్డర్ అనేది ఎప్పుడు జరిగింది? హేబేలు కాడ నుండి జరిగింది. అక్కడి నుండి మొదలుకొని మనకి బరకియా కుమారుడు జకరియా రక్తం వరకు, అంటే చిన్న ప్రవక్తలను ఉన్నారు బైబుల్లో. బైబుల్కి వచ్చేసరికి జకరియా తర్వాత మలాకి కనపడతా ఉంటుంది. చిన్న ప్రవక్తల వరకు చాలామందిని రాజులు చంపారు. ఈ జకరియా వాళ్ళు మనకి ఇప్పుడు మొదటి దినవృత్తాంతంలో కూడా చూస్తే, ఈ రెండో దినవృత్తాంతం గ్రంథం 24వ అధ్యాయం 22 వచనం చూస్తే కనుక అక్కడ రాజుని యెహోవా చేత పంపించబడినటువంటి జకరియా గద్దిస్తాడు, నువ్వు తప్పు ఇలా చేస్తున్నావు, పాపం చేస్తున్నావు, గద్దిస్తూ ఉంటాడు. యెహోవా తన ప్రవక్తలని ఉపయోగించుకొని గద్దిస్తూ ఉంటాడు రాజుల్ని. అప్పుడు ఈ రాజులు ఒక ప్రవక్తలను చంపుతున్న సందర్భాలు మనకి బైబిల్లో చాలా కనపడతా ఉంటాయి. అట్లాగే మనకి రెండో దినవృత్తాంత గ్రంథం 24వ అధ్యాయం 22వ వచనంలో అక్కడ ఆ సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి జకరియాని చంపాడు. ఎవరు? యోవాషు. యోవాషు సంబంధించిన సైనికులు రాళ్ళు పెట్టి కొట్టి చంపారు. అదేవిధంగా మనకి ఆయన మధ్యలో ఉన్నాడు. తర్వాత 300 సంవత్సరాల తర్వాత కూడా ఇంకొక జకరియా, ఈ జకరియా గ్రంథం మొత్తం చూస్తే కనుక అక్కడ కూడా ఒక ఆయన హెచ్చరికలు తెలియజేస్తున్న సందర్భాలు, ప్రవచిస్తున్న సందర్భాలు మనకు కనపడతా ఉంటాయి. ఇలా ఉండకూడదు, ఇలా ఉండండి, ఇలా రండి, ఇలా మారు మనసు పొందండి, రక్షణ పొందండి, ఇలాగ చాలా సందర్భాలు హెచ్చరిస్తున్న సందర్భాలు కనపడతా ఉంటాయి యెహోవా చేత ప్రేరేపించబడిన వాళ్ళు. ఇక్కడ ఇతను కూడా ఆ విధంగానే చంపారు కాబట్టి యేసుక్రీస్తు వారికి తెలుసు, సమస్తం తెలుసు. ఈ యొక్క జకరియా గ్రంథంలో రాయబడినటువంటి జకరియా ఎప్పుడు ఎలా చనిపోయాడు అనేది అక్కడ రాయబడలేదు, కానీ యేసుక్రీస్తు వారికి సమస్తం తెలుసు కదా. ఆయన కూడా అక్కడ గ్రంథం మొత్తం చూస్తే ఆయన కూడా హెచ్చరిస్తున్న మాటలు కనపడతా ఉన్నాయి కాబట్టి అతను కూడా చంపారు. అందుకని యేసుక్రీస్తు వారికి సమస్తం తెలుసు కాబట్టి ఆయన బరకియా కుమారుడైనటువంటి జకరియా వరకు, అంటే మనకి ఇక పాత నిబంధన ముగిసిపోతుంది. ఈ జకరియాతోటి మలాకితోటి పాత నిబంధన ముగిసిపోద్ది కాబట్టి అక్కడి వరకు జరిగినటువంటి నీతిమంతుల రక్తాన్ని నిమిత్తము మీరు తీర్పు తీర్చబడతారు. అంటే మనం పాత నిబంధన హేబేలు నుండి చివరి వరకు చూడాలి. పాత నిబంధన హేబేలు నుండి చివరి వరకు చదవాలి. చూస్తే కనుక చివరిలో ఉన్నటువంటి జకరియా గురించి, మొదట ఉన్నటువంటి హేబేలు నుండి చివరి వరకు ఉన్నటువంటి జకరియా వరకు ఆయన యేసుక్రీస్తు వారు కోట్ చేస్తూ ఉన్నాడు. అంతేగాని మధ్యలో ఉన్నటువంటి జకరియా గురించి కోట్ చేయట్లా. యేసుక్రీస్తు చెప్పిన విషయాన్ని స్పష్టంగా మీరు గమనించి ఉంటే కనుక సత్యం తెలిసేది. హేబేలు నుండి జకరియా వరకు అంటే మధ్యలో ఉన్న జకరియా గురించి, దినవృత్తాంతంలో ఉన్న జకరియా గురించి మాట్లాడట్లేదు. యేసుక్రీస్తు వారు జకరియా గ్రంథం గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా జకరియా గ్రంథంలో బరకియా కుమారుడు అయినటువంటి జకరియా రాసుంది స్పష్టంగా. యేసుక్రీస్తు చెప్పిన విషయమే రాసుంది. కాబట్టి ఆ విషయం ఉందా లేదా మీరు పరిశీలించలేదు. కనీసం జకరియా గ్రంథం చదవలేదు మీరు జకరియా గురించి మాట్లాడేటప్పుడు అనేది స్పష్టంగా అర్థమవుతోంది. ఈ యొక్క చార్ట్ పెడతా ఉన్నాను చూడండి. ఈ టైం లైన్ ప్రకారంగా మనకి జకరియాలు ముగ్గురు ఉన్నారు. ఈ టైం లైన్ ప్రకారంగా నేను ఇంకా ఇద్దరిని చూపిస్తాను. చూస్తే కనుక ఇక్కడ చూడండి, ఎజ్రా గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం చూస్తే, ప్రవక్తలైన హగ్గయి, ఇద్దో కుమారుడైన జకర్యాయు, ఇద్దో కుమారుడైన జకర్యాయు అంటే మనకి ఎజ్రా గ్రంథంలో చూస్తే అక్కడ ఇద్దో కుమారుడైన జకర్యా అని ఉంది. ఇతను ఎవరు అంటే కనుక ఇతను జకర్యా గ్రంథంలో ఉన్నటువంటి జకర్యానే. జకర్యా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో ఇక్కడ ఏముంది? ఇద్దోకు పుట్టిన బెరక్యా కుమారుడైన జకర్యా అని ఉంది. ఇద్దోకు తాత, బెరక్యా తండ్రి, జకర్యా కొడుకు. మరి ఇక్కడికి వచ్చేసరికి ఎజ్రా గ్రంథంకి వచ్చేసరికి 5:1లో ఇద్దోకు కుమారుడైన జకర్యా అని ఎందుకు ఉంది అంటే కనుక యూదుల యొక్క భాషా శైలి, ఒక గ్రంథాన్ని చదివేటప్పుడు ఆ భాషా శైలి ఎలా ఉంటుంది, యూదుల యొక్క భాషా శైలి ఎలా ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. బైబిల్ మీరు ఒకసారి కూడా చదవలేదు కాబట్టి యూదుల యొక్క భాషా శైలి మీరు అర్థం చేసుకోలేకపోయారు.
మనకి మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం చూస్తే కనుక అబ్రహాము కుమారుడు దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశాలు ఉంది. అబ్రహాంకి డైరెక్ట్గా దావీదు పుట్ల, అబ్రహాము దావీదుకి మధ్యలో చాలామంది ఉన్నారు. అదేవిధంగా దావీదుకి యేసుక్రీస్తు మధ్యలో చాలామంది ఉన్నారు. దావీదు వంశావళిలో యేసుక్రీస్తు పుట్టాడు, కానీ దావీదుకి డైరెక్ట్గా కుమారుడుగా కొన్ని పుట్ల అయినప్పటికీ కూడా దావీదు తండ్రిగా మాట్లాడుతూ ఉంటారు. అలాగా బైబిల్కు ఉన్నటువంటి లాంగ్వేజ్ ఏంటి, తాతను కూడా తండ్రిగా మాట్లాడుతున్న సందర్భాలు బైబిల్లో ఉంటాయి. అవి అర్థం చేసుకోకుండా అదేవిధంగా బైబిల్లో చాలా ఒక పేర్లు ఉన్న వాళ్ళు చాలామంది వ్యక్తులు ఉంటారు, అది సహజమే. ఇప్పటికి కూడా మన భారతదేశంలో చాలా ఒక పేరున్న ఒక కుటుంబంలో ఒక పేరున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అంత మాత్రాన ఈ పేర్లు ఎక్కువ ఉండటం బట్టి కన్ఫ్యూజ్ అవుతా తాతను కూడా తండ్రిగా మాట్లాడుతున్న సందర్భాలు కన్ఫ్యూజ్ అవుతా వీళ్ళు అపార్థం చేసుకుంటూ ఉంటారు, కాంట్రడిక్షన్స్ ఉన్నాయని మాట్లాడుతూ ఉంటారు. కానీ అది కానే కాదు, వాళ్ళ యొక్క భాషా శైలి మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఎజ్రా గ్రంథం 6వ అధ్యాయం 14వ వచనం చూస్తే కనుక ఇద్దో కుమారుడని జెకర్యా అని అక్కడ కూడా ఉంటుంది. అదేవిధంగా నెహెమ్యా గ్రంథం చూస్తే ఇద్దోకు ఇంటి వారికి జెకర్యా, ఇద్దోకు ఇంటి వారికి అంటే ఇద్దోకు ఉన్నటువంటి ఒక వంశావళికి జెకర్యా ప్రధాన యాజకుడిగా ఉన్నాడు అనేది మనకు కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా యెషయా గ్రంథం 8వ అధ్యాయం 2వ వచనం కనుక చూస్తే ఎబర్యాకుయు కుమారుడైన జెకర్యా, ఇక్కడ ఎబర్యాకు కుమారుడు పుట్టినటువంటి జెకర్యా ఒక వ్యక్తి వేరే ఉన్నాడు, అతను మళ్ళీ ఇంకొక జెకర్యా ఉన్నాడు. అదేవిధంగా లూకా సువార్త 1వ అధ్యాయం 8వ వచనం చూస్తే కనుక జెకర్యా బాప్తిస్మిచ్చే యోహాను తండ్రి పేరు కూడా జకర్యానే. ఇంతమంది జకర్యాలు కనపడతా ఉంటారు మనకి, ఇన్ని సందర్భాల్లో ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు ఎవరి గురించి మాట్లాడారంటే వాళ్ళ తండ్రి పేరు మెన్షన్ చేసి మాట్లాడాడు. కరెక్ట్గా ఎవరి తండ్రి, బెరకియా కుమారుడు జెకర్యా వరకు జరిగినటువంటి, అంటే పాత నిబంధన ఎండింగ్ వరకు జరిగినటువంటి నీతిమంతుల రక్తం నిమిత్తం మీరు తీర్పు తీర్చబడతారని యేసుక్రీస్తు వారు స్పష్టంగానే చెప్పాడు. ఆయన పాత నిబంధన పట్ల ఒక అవగాహన ఉంది. పాత నిబంధన చదవంది మీరు మూర్ఖులు. పాత నిబంధనలో మొదట చనిపోయింది ఎవరు? హేబేలు. హేబేలు నుండి ఈ నీతిమంతుడిగా ఉన్నటువంటి ఈ జెకర్యా వరకు, అంటే పాత నిబంధన చివరిలో ఉన్న జెకర్యా వరకు మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి నుండి చివరి వరకు ఆయన మాట్లాడతాడు. మధ్యలో జకర్యాని పట్టుకుని ఏలాడింది మీరు, అజ్ఞానంగా మాట్లాడింది మీరు. యేసుక్రీస్తు వారు కాదు పాత నిబంధన చదవంది మీరు. అసలు బైబిల్ ఒక్కసారి కూడా చదవలేదు. ఆ విషయం మీరు ఒప్పుకుంటే బాగుండేది. మీరు తెలియకపోగా ఆయన్ని చదవలేదని ఆయనకంటే మీరు జ్ఞానులుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఇంకొక విషయం స్పష్టంగా చూపిస్తా చూడండి. మీకు రెండు పిక్స్ పెడుతున్నాను. ఇద్దరు జార్జ్ బుష్లే, ఇద్దరు కూడా అమెరికా ప్రెసిడెంట్లుగా పనిచేశారు. వీళ్ళిద్దరు కూడా ఇరాక్ మీద యుద్ధానికి వెళ్ళారు. ఇద్దరు కూడా ఇంటి పేర్లతో సహా ఇద్దరు ఒకటే, జార్జ్ బుష్లే. కానీ ఇద్దరు ఒకటే అందామా? కాదు, ఇద్దరు వేరు వేరు. మిత్రులారా, చాలామంది పేర్లు కలిగిన వ్యక్తులు ఒక కుటుంబంలో ఒక వంశంలో ఉండటమే సహజమే, ఒక జనాంగంలో ఉండటం సహజమే. కాబట్టి ఇలాంటి విషయాలు అర్థం చేసుకోకుండా యేసుక్రీస్తు వారు బైబిల్ చదవలేదని, యేసుక్రీస్తు వారు అజ్ఞాని అని, యేసుక్రీస్తు వారి కంటే వీరు జ్ఞానులుగా మాట్లాడుతూ ఉన్నారు.
కాబట్టి నోరు జారకుండా జాగ్రత్త పడితే మంచిది. సత్యాన్ని సత్యంగా అంగీకరించండి. ప్రేమగా చెప్తా ఉన్నాను మీకు. సత్యాన్ని మీరు అనేక మాటలు అన్నారు, క్రైస్తవ్యాన్ని, క్రైస్తవుల్ని, క్రీస్తుల్ని, పాస్టర్లని రకరకాలుగా మాట్లాడారు. అవన్నీ నేను మాట్లాడకుండా ఒక శాంత స్వరూపంతో మాట్లాడుతూ ఉన్నాను. కొంచెం కఠినంగా మాట్లాడినా మీరు అర్థం చేసుకుంటారని, ఎందుకంటే మీరు ఇప్పటికైనా సత్యం తెలుసుకుంటారని నీ ఇష్టం ఆడపడుతున్నాను. అయితే మిత్రులారా, ఈ వీడియో ఏదో నేను వాళ్ళ కోసం చేస్తున్నాను అనుకోవద్దు. మూర్ఖులకి ఎలాగో అర్థం కాదు. ఈ వీడియో మన కొరకు చేస్తూ ఉన్నాను. ఈ వీడియో ద్వారా నేను జ్ఞానం పొందుకుంటా ఉన్నాను. ఈ వీడియో చూడటం ద్వారా మీరు జ్ఞానం పొందుకుంటా ఉన్నారు. బైబిల్లో ఎలాంటి విషయాలు ఉంటాయి, బైబిల్ దైవ గ్రంథం అంటానికి నిరూపణగా మీరు ఆత్మీయంగా బలపడతా ఉన్నారు. ఇలాంటి ప్రశ్నలు అడిగే వారికి మీరు సమాధానం చెప్పేవారుగా ఉంటారు. అనేకులు షేర్ చేయడం ద్వారా అనేకులు బలపరిచిన వారు మీరు అవుతారు. కాబట్టి ఈ వీడియోస్ అనేది ఎవరి కోసమో, ఒక ప్రత్యేకమైన ఒక వ్యక్తి కొరకు అని మీరు అనుకోవద్దు. దయచేసి ఈ వీడియోస్ మన కొరకు. దేవుడు ఎందుకు వాళ్ళకి అవకాశం ఇచ్చాడంటే మనం బలపడటం కొరకు. ఈ యొక్క అవకాశాన్ని వాడుకొని మన సత్యాన్ని ప్రజలకు తెలియజేసి ఆత్మీయంగా బలపరుద్దాం. సత్యాన్వేషకులలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని రక్షణ మార్గంలో తీసుకొని వద్దాం. అనేకులకు షేర్ చేయండి. ఇది విషయం మిత్రులారా. వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. షేర్ చేయడం ద్వారా దైవ దీవెనలు మీరు కూడా పొందుకోండి. అదేవిధంగా విమర్శకుల అసత్యాలు, బైబిల్ సత్యాల గ్రంథం గురించి ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నాను అంటే తక్కువ స్టాక్ ఉంది. ఈ గ్రంథాన్ని మీరు అందరూ పొందుకోవాలి. ఖచ్చితంగా మీరు ఆత్మీయంగా బలపడతారు. అందరికీ వందనాలు. Praise Lord.